పెన్షనర్లకు శుభవార్త, కేంద్రం సంచలన ప్రకటన. ఈ విషయాలు అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంటే అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేసి అవుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, ఎనిమిదవ వేతన కమిషన్ చైర్పర్సన్గా జస్టిస్ రంజనా ప్రకాష్ నియమితులయ్యారు. సుమారు యాభై లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు అరవై ఎనిమిది లక్షల మందికి పైగా పెన్షనర్లు తమ జీతాలు, పెన్షన్లు పెరుగుతాయని ఆశగా ఎదురు చూస్తున్నారు. అయితే ఈ కమిషన్ పద్దెనిమిది నెలల్లోగా సిఫారసులకు సంబంధించిన రిపోర్ట్ను ప్రభుత్వానికి సమర్పించాల్సి ఉంటుంది. అయితే ఈ సిఫారసులు వాస్తవానికి వచ్చే ఏడాది జనవరి ఒకటి నుంచి అమలు కావాల్సి ఉంది. అయితే కమిషన్ రిపోర్ట్ సమర్పణ ఆలస్యం కారణంగా అమలు తేదీ కూడా ఆలస్యమయ్యే పరిస్థితులు ఉన్నాయి. అయితే ఉద్యోగులకు కనీస జీతం, జీతం పెంపు మరియు పెన్షనర్లకు కనీస పెన్షన్ నిర్ణయించడంలో ఫిట్మెంట్ ఫ్యాక్టరీ కీలక పాత్ర పోషిస్తుంది. అయితే ఇది పాత జీతాల నిర్మాణాన్ని కొత్త జీతాల నిర్మాణానికి మార్చడానికి ఉపయోగించే ఒక గుణకం. అయితే ఏడవ వేతన కమిషన్లో fitment factor two point fifty సెవెన్గా ఉంది. దీని అర్థం ఉద్యోగుల పెన్షనర్లు basic pay two point five seven రెట్లు పెరిగింది. అయితే ఒకవేళ ఎనిమిదో వేతన సంఘం కింద ఫిట్మెంట్ ఫ్యాక్టర్ను ప్రభుత్వం రెండుగా నిర్ణయిస్తే అప్పుడు కనీస జీతం మరియు పెన్షన్ రెట్టింపు అవుతాయి. బేసిక్ పెన్షన్ ఇరవై ఐదు వేలు ఉంటే యాభై వేలు అవుతుంది. ఫిట్మెంట్ ఫ్యాక్టర్ మూడుగా ఉన్నట్లయితే ఒక ఉద్యోగి కనీస వేతనం ఉదాహరణకు నలభై వేలు, అదేవిధంగా లక్ష ఇరవై వేలు అవుతుంది మరియు కనీస పెన్షన్ అరవై వేలకు చేరుతుంది. Thank for watching friends.